Hi friends, welcome back to our channel Chinnam Usha. ఇవాళ మన వీడియో వచ్చేసి దసరా నవరాత్రులు ఐదో రోజు అయితే మేము ఏ ఏ టెంపుల్స్కి వెళ్ళాము, ఎక్కడ అమ్మవారు ఏ అలంకారంలో ఉన్నారో చూసేద్దామా ఫ్రెండ్స్. ఫస్ట్ వచ్చేసి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి దేవస్థానానికి అయితే వెళ్ళిపోయామండి. అక్కడ అమ్మవారు గాయత్రీదేవి రూపంలో దర్శనమైతే మనందరికీ ఇచ్చేశారండి. చూస్తున్నారు కదా అమ్మవారు ఎంత కనుల విందుగా అయితే ఉన్నారో కదండి. ఇక్కడి నుంచి పైన గీతా మందిరానికి అయితే వెళ్ళిపోయామండి. అక్కడ గీతా మందిరంలో రాజలక్ష్మి దేవి రూపంలో అమ్మవారు దర్శనమైతే ఇచ్చేశారండి. చూస్తున్నారు కదా ఏనుగుల మధ్యలో ఎంత చక్కగా అమ్మవారు అలంకరణలో అయితే పూల మధ్యలో చాలా అంటే చాలా అందంగా అయితే ఉన్నారు కదండి. ఇక్కడ దర్శనం అయిపోయిన తర్వాత చిన్న వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి దేవస్థానానికి అయితే వచ్చేసామండి. ఇక్కడ అమ్మవారు చండీదేవి రూపంలో అసలు ఎంత అంటే ఎంత అందంగా ఉన్నారో చూస్తున్నారు కదా. అసలు డెకరేషన్ అయితే హిమాలయ శిఖరాలలో ఉన్నట్టు అమ్మవారు చాలా కనుల విందుగా అయితే ఉన్నారండి. ఇక్కడ వచ్చేసి శ్రీ మహాలక్ష్మీ గణపతి దేవస్థానానికి అయితే వచ్చేసామండి. అక్కడ అమ్మవారు స్కంద మాతగా దర్శనమైతే ఇచ్చారండి. స్కంద మాత గురించి అయితే మనం కొన్ని విశేషాలైతే తెలుసుకుందామా ఫ్రెండ్స్. దసరా నవరాత్రుల్లో ఐదవ రోజు స్కందమాతను పూజిస్తారు. ఆమె పార్వతీదేవి రూపం, శివుని కుమారుడు కార్తికేయునికి తల్లి. స్కందమాత స్కంద అనగా కార్తికేయుడు, మాత అనగా తల్లి అని అర్థం. ఆమెకు భక్తులకు శుభాన్ని, సంతోషాన్ని, సంతానాన్ని ప్రసాదిస్తుంది. స్కందమాత కథ. కార్తికేయుని తల్లి స్కందమాత అంటే శివుడు మరో పార్వతీదేవికి జన్మించిన కార్తికేయునికి తల్లి అయిన పార్వతీదేవి. వరాలు ఆమె ఏమేమి అంటే, ఈమెను పూజించడం వల్ల భక్తులకు సంతానం కలుగుతుందని, వారి కోరికలు నెరవేరుతాయని నమ్మకం. లక్షణాలు: ఆమె చేతులలో తామర పువ్వులు ఉంటాయి, సింహాసనంపై కూర్చుంటుంది మరియు ఆమెకు ముఖంలో ప్రశాంతత, దయ కనిపిస్తుంది. పూజ ప్రాముఖ్యత: ఐదో రోజున ఆరాధన. నవరాత్రులు ఐదవ రోజున భక్తులకు స్కందమాతను పూజిస్తారు. స్కందమాత దయాగుణానికి ప్రతీక మరియు ఆమెను పూజించడం ద్వారా భక్తులకు సంతోషం లభిస్తుందని నమ్ముతారు. శుభసూచకం. సంతాన సమస్యలు ఉన్నవారు స్కందమాతను పూజించడం వల్ల ఈ సమస్యలు తొలగిపోతాయని నమ్ముతూ ఉంటారంటండి.
స్కందమాత గురించి అయితే మనకి తెలిసి తెలియని కొన్ని విషయాలైతే ఇప్పుడు తెలుసుకున్నాము కదా ఫ్రెండ్స్. ఇది వచ్చేసి శ్రీవాసవి చిన్న కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం బయట అయితే పిల్లలు భరతనాట్యం అయితే వేస్తున్నారండి. కోట్లంకమ్మ తల్లి దేవస్థానంలో అయితే శ్రీ మహాలక్ష్మీదేవి రూపంలో అమ్మవారు ఎంత కనుల విందుగా ఉన్నారో చూశారు కదండి. ఈ వీడియోస్ అన్నీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కొట్టుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే చూస్తూనే ఉండండి. Keep watching Chinnam Usha. Bye bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.